శ్రీమాత్రే నమః. అందరు ఎలా ఉన్నారండి? అందరూ అమ్మవారి దయతో బాగోవాలని కోరుకుంటూ ఈ వీడియోలో అయితే varahi navaratrulu వస్తున్నాయి కదా, వాటి కోసం చెప్తున్నాను అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, అసలు వీడియోస్ ఏం పెట్టట్లేదు ఏంటి అని అడుగుతున్నారు అందరూ. నాకు ఉన్న కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే వీడియోస్ చేయలేకపోతున్నాను. ఫస్ట్ మైండ్ ఇక్కడ పెట్టలేకపోతున్నాను అనమాట. అమ్మకి ఎప్పుడైతే దూరం ఉండను, కానీ నాకు చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కుదరడం లేదు. దట్టు నాకు వ్యూస్ కూడా రావట్లేదని చిన్న ఫీలింగ్ ఒకటి ఉంది. కానీ ఉన్నారుగా ఇద్దరు ముగ్గురు అన్న నా మాట విని చేసుకుంటే చాలు అనేసి చేస్తున్నాను అనమాట. సో ఏంటంటే ఈ వీడియోలో varahi navaratrulu ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఎలా చేసుకోవాలి, ఏమేమి ఉండాలి అవన్నీ కూడా ప్రతి సంవత్సరం చెప్పినట్టు ఈ సంవత్సరం కూడా చెప్తాను. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే మాత్రం కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం అడుగుతున్నాను, మన ఛానల్ని బాగా కొంచెం గ్రోత్ ఉండాలి, ఎదరికి తీసుకెళ్ళమని ఫస్ట్ టైం అడుగుతున్నాను అనమాట. సో వీడియోలోకి వచ్చినట్లయితే సంవత్సరంలో వచ్చే మనకి ప్రతి సంవత్సరం వచ్చే నాలుగు నవరాత్రుల్లో వచ్చే రెండో నవరాత్రి ashada navaratrulu. వీటిని gupta navaratrulu, varahi navaratrulu అంటారనమాట. ఈ నవరాత్రుల్లో మనకి లలితమ్మకి సర్వసైన్యాధ్యక్షురాలైనటువంటి ఈ వారాహి అమ్మని కొలుస్తాము. కాబట్టి వారాహి నవరాత్రులకి అమ్మని మనం ఫస్ట్ ఆ పాడ్యం లగాయత్తు నవమి వరకు ఎలా పూజించుకోవాలి, డేట్స్ ఎలా వచ్చినాయి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో varahi navaratrulu అయితే మనకి స్టార్ట్ అవుతున్నాయి. జూన్ ఇరవై ఆరు లక్షవారం, రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరు లక్ష జూన్ ఇరవై ఆరు లక్షవారం రోజు మనకి varahi navaratrulu స్టార్టింగ్ డే అనమాట. ఆ రోజున అమ్మని మనం పీఠం పెట్టుకోవడానికి, అంటే పాడ్యం మనకి ఇరవై ఐదు నుంచి ఉంది, కాకపోతే సూర్యోదయం లెక్క కాబట్టి ఇరవై ఆరు నుంచి మనకి లెక్క అనమాట. ఇరవై ఆరు morning four thirty to six వరకు బాగుంది. ప్రాతకాలమే నాలుగున్నర నుంచి ఆరింటి వరకు అమ్మని పెట్టుకోవడానికి బాగుందన్నమాట. తర్వాత మళ్ళీ ఆరింటి నుంచి మళ్ళీ తర్వాత ఏడు ఏడింటికి చూసుకోండి. ఏడు ఏడున్నర నుంచి మళ్ళీ తొమ్మిదింటి వరకు బాగుంది. ఆ టైంలో మీరు అమ్మని ప్రాణప్రతిష్ఠ చేసుకోవడం మంచిదన్నమాట. కలస్థాపన కానీ లేదంటే అమ్మవారి చిత్రపటం పెట్టుకోవచ్చు, అది కూడా మీ ఇష్టం ఏదైనా సరే. లేదంటే ఒక పసుపు ముద్దను పెట్టుకుని దాంట్లోకి అమ్మని ఆవాహన చేసుకోవచ్చు. కల మీ ఇంట్లో ఒకవేళ Durgamma photo, Lakshmidevi photo, Saraswatidevi photo, Lalithamma photo, Kamakshamma photo, ఏ ఫోటో ఉన్నా సరే ఆ ఫోటో పెట్టుకుని మీరు navaratrulu చేసుకోవచ్చు. కేవలం వారాహి అమ్మ నవరాత్రులకి వారాహి అమ్మ నవ ఫోటోవే పెట్టాలని రూల్ ఏం లేదు. ఒకవేళ మీకు ఉంటే మీకు ఎలాంటి భయాలు లేకపోతే తెచ్చిపెట్టుకోవచ్చు. లేదంటే నార్మల్గా ఏ పటం ఉంటే ఆ పటాన్ని పెట్టుకోండి. కలస్థాపన చేసుకునే అలవాటు ఉంటే కలసం పెట్టుకోండి. కలసం పెట్టుకునే అలవాటు లేదంటే కనుక నార్మల్గా అమ్మ ఫోటో పెట్టేసుకుని కుంకుమార్చనకి లక్ష్మీదేవి విగ్రహం కానీ దుర్గమ్మ విగ్రహం కానీ ఉంటే ఏ విగ్రహం ఉంటే ఆ విగ్రహం పెట్టుకోండి. ఒకవేళ మీరు ఇంతకుముందు నుంచే శ్రీక్రమంలో ఉండి వారాహి అమ్మ విగ్రహం ఉంటే కనుక ఆ విగ్రహం కూడా పెట్టుకుని మీరు చేసుకోవచ్చు. లేదంటే కనుక ఇలాగే చేసుకోండి నార్మల్గా.
కానీ కేవలం మనం ఒక్క దీపంలో చూసుకుని కూడా వారాహి అమ్మని ఆరాధన చేసుకోవచ్చు అనమాట. సో కాబట్టి మీకు కుదిరినంతలో ఎలా కుదిరితే అలాగా చేసుకోండి. నేనైతే లక్ష్మీదేవి విగ్రహం కుంకుమార్చనకు పెట్టుకుని పసుపు తో చేసిన అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేసుకుంటాను అనమాట. సో అలా చేసుకుంటాను ఈ పూజ. ఇంకా మనకి ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ ఒక టైం పెట్టుకోండి. మీరు ఆరింటికి పూజ కూర్చోగలను అనుకుంటే మార్నింగ్ ఆరింటికే కూర్చోండి. సాయంత్రం ఎంత లేట్ అయినా పర్లేదు, మీరు తొమ్మిది పదింటి వరకు పన్నెండు గంటలకు కూడా పూజ చేసుకోవచ్చు. చీకటి పడే కొద్దీ అమ్మకి పూజ చేసుకోవడం మంచిదన్నమాట. మీరు మెయిన్ రాత్రి పూజే ఇంపార్టెంట్ అనమాట, నవరాత్రి కాబట్టి రాత్రి పూజకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. రాత్రి ఎక్కువ పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకేంటంటే navaratrulu ఉద్వాసన విషయంలో అందరూ ఒక తప్పు విషయం చెప్తున్నారు నాకు తెలిసినంత మట్టికి. ఎప్పుడు ఇదే చెప్తారు, కానీ నాకు ఎందుకో నచ్చట్లేదు ఆ విషయం. దానికోసం కూడా నేను ఈ విషయంలో విపులంగా చెప్తాను. మనకి ఇరవై ఆరుతో స్టార్ట్ అవుతున్నాయి కదా navaratrulu. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ఒకటి, రెండు, మూడు, నాలుగు, తొమ్మిది రోజులు అవుతున్నాయి. అక్కడికి తొమ్మిది రోజులు అయిపోతున్నాయి. తీసి అమ్మని కదిపేద్దాం అనేసి అంటున్నారు. కానీ ఏంటంటే ఆ రోజు శుక్రవారం అయింది కాబట్టి అమ్మని ఆ రోజు మనం కదపలేం. జూ జూలై నాలుగో తారీఖున అమ్మని మనం ఉద్వాసన చెప్పకూడదు. జూ మనం జూ జూలై ఐదో తారీఖు అంటే శనివారం మార్నింగ్ అమ్మకి ఉద్వాసన చెప్పాలన్నమాట. navaratrulu అంటే తొమ్మిది రాత్రులు పూర్తి అవ్వాలి. రాత్రులు పూర్తి అయిపోయిన తర్వాత పదో రోజు ఉదయం అమ్మకి ఉద్వాసన చెప్పుకోవాలన్నమాట. కాబట్టి ఆలోచించుకుని దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోండి. ఇంకా అమ్మకి ప్రతిరోజు ఉదయం కుంకుమార్చన చేసుకోండి. varahi devi ద్వాదశ నామాలు ఉంటాయి. పంచమి దండనాదాచ సంకేత సమయేశ్వరి తథా సమయ సంకేత వారాహి పోత్రిణి శివ వార్తాళీచ మహాసేన ఆజ్ఞా చక్రేశ్వరి హరిజ్ఞంచేతి సంప్రోక్తం నామద్వాదశకముని ఇలా ఇలా పన్నెండు నామాలు ఉంటాయి అమ్మకి. పంచమి దండనాథ అనేసి పన్నెండు నామాలు. ఆ నామాలు చదువుకున్నా చాలు అమ్మకి. లేదంటే వారాహి అష్టోత్తరం ఉంటుంది, అష్టోత్తరం చేసుకోవచ్చు. వారాహి కవచం ఉంటుంది, కవచం చేసుకోవచ్చు. కాబట్టి ఇవి చేసుకుని మీరు అమ్మకి పొద్దుట సాయంత్రం కూడా బెల్లపానకం కంపల్సరీ నైవేద్యం పెట్టుకోండి. ఇంకేంటంటే అమ్మకి నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోండి, ఆవు నూనెతో దీపారాధన చేసుకోండి. మీకు కుదిరితే మట్టి పాత్రలో దీపారాధన చేసుకోండి. మట్టి పాత్రలో నైవేద్యం పెట్టడానికి ప్రయత్నించండి. తర్వాత ఏంటంటే అమ్మకి మీకు మెయిన్ పసుపు కొమ్మలు ఉంటాయి కదా, వాటితో మాల చేసి ఒక రోజు వేయండి కంపల్సరీ. వారాహి అమ్మకి navaratrulu ఏదో ఒక రోజు పసుపు కొమ్మల మాల అయితే వేయండి. అమ్మకి చాలా ఇష్టం అనమాట. ఇంకా నియమాల విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ రోజు అంటే అమ్మని ప్రాణ నిలబెట్టిన రోజు తలంటుకోవాలి కంపల్సరీ. తర్వాత నుంచి మీకు కుదిరితే ఏ రోజు కుదిరితే ఆ రోజు అంటుకోండి. శుక్రవారం, మంగళవారం అలాంటి రోజుల్లో. ఇంకా అమ్మని ఉద్వాసన చెప్పే రోజు కంపల్సరీ తల అయితే అంటుకోండి. మిగిలిందంటే మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి మీకు ఉన్న దాంట్లో అమ్మకి తలస్నానం అయితే మీ హెల్త్ని బట్టి చేసుకుంటూ ఉండండి. ఇంకా వెల్లి ఉల్లుల్లి వాడకుండా, మాంసాహారం వా తినకుండా మీరు ఈ పది రోజులు మెయింటెనెన్స్ చేస్తే బెటర్ అనమాట. ఒక కంపల్సరీ వ్రతం కింద చేసేవాళ్ళు, దీక్ష కింద చేసేవాళ్ళు నాన్ వెజ్ అయితే తినకూడదు. ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదు. ఏదో నార్మల్గా మేము పది రోజులు దండం పెట్టుకుంటాం, నియమాలు పాటించమంటే టెన్ డేస్ కంపల్సరీ మీరు నాన్ వెజ్ తినకుండా ఉండడానికి ట్రై చేయండి. అమ్మకి దండం పెట్టుకోండి, అంతే చాలు. మీరు డెప్త్గా అమ్మని నిలబెట్టుకుని అఖండ దీపాలు కలసలో పెట్టుకుంటే మాత్రం కంపల్సరీ నియమాలు పాటించాలి. నియమాలతో పని ఏంటంటే పర్వాలేదు ఎలా అన్నా చేయొచ్చు అంటే అలా కుదరదనమాట. అమ్మకి కొన్ని మనం నియమాలు పెట్టుకుంటాం కదా, ఇప్పుడు తడి చేత్తో కరెంట్ స్విచ్ అయితే అలా ముట్టుకోము, అలాగే కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి కాబట్టి అవి కంపల్సరీ మనం పాటించాల్సి ఉంటుంది. ఇంకా మనం డైలీ మార్నింగ్ ఈవినింగ్ కూడా బ్రష్ చేసి అమ్మకి దగ్గర పూజ చేయాలి. సాయంత్రం కూడా బ్రష్ చేసి స్నానం చేసి పూజ చేయాలన్నమాట. అమ్మకి దానిమ్మ గింజలు, చిలకడ దుంపలు, ఇలా భూమిలో పండే దుంపలు ఉంటాయి కదా, చిలకడ దుంపలు కానీ క్యారెట్ క్యారెట్ కానీ బీట్రూట్ హల్వా, క్యారెట్ హల్వా, చిలకడ దుంపలు ఉడకేసి పెట్టడం, ఇంకా దానిమ్మ గింజలు ఇలాంటివి నైవేద్యంగా పెట్టండి. బెల్ల పానకం కంపల్సరీ పెట్టాలి. మనం ఎన్ని పెట్టినా సరే అమ్మకి అన్నశాంతి అయితే డైలీ జరగాలన్నమాట. మధ్యాహ్నం అమ్మకి మనం అన్నం శుచిగా శుభ్రంగా అన్నం వండి పప్పు వండి పెడితే సరిపోద్ది. మళ్ళీ దాన్ని మనం నైవేద్యంగా అమ్మకి నైవేద్యంగా పెట్టి దాన్నే మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు అనమాట. మీకు కుదిరినంతలో ఏది వండితే అది వండి పెట్టుకోండి అమ్మకి, మీ ఇష్టం అనమాట. కానీ కంపల్సరీ బెల్ల పానకం ఉండాలి. అది మిగిలిన మీ ఓపికను బట్టి వండండి. అన్నం పప్పు కంపల్సరీ మధ్యాహ్నం పెట్టాల్సిందే. మీరు కూడా ఒంటి పూట భోజనం చేయడానికి ప్రయత్నించండి. మీ ఆరోగ్యం సహకరించదు, హెల్త్ అది ట్యాబ్లెట్స్ అవి అందరికీ ఒకలా ఉండదు కదా. దాన్ని బట్టి మీరు ఇంకా ఏదైనా ఆహారం తీసుకొని రెండు పూటలు కూడా భోజనం చేసేస్తే చేసేయండి. ఇంకా తర్వాత విషయానికి వస్తే అమ్మకి ఎక్కువ కుంకుమార్చనకి ప్రయత్నించండి. వారాహి అమ్మని స్తోత్ర పఠనం ఎక్కువ చేయండి. అమ్మ దగ్గర ఎక్కువ మీ బాధని చెప్పుకోవడానికి ట్రై చేయండి. అమ్మ కంపల్సరీ వింటారు. శీఘ్రంగా మనకి త్వరితగతిన అనుగ్రహాన్ని ప్రసాదిస్తారనమాట. ఏదో వచ్చేస్తుందని చేయకుండా అమ్మ అనుగ్రహం పొందడానికి కేవలం అమ్మ చూపు మన మీద పడడానికి ప్రయత్నం చేసి మీరు navaratrulu చేయండి. అమ్మే అన్నీ చూసుకుంటారు. ఇంకా చివరి రోజు అమ్మవారికి ఉద్వాసన చెప్పే రోజు పెరుగన్నం, ఉప్పు లేకుండా పెరుగన్నం నైవేద్యం పెట్టి అమ్మకి అమ్మని ఉద్వాసన చెప్పేసి మీకు కుదిరితే ఆ అమ్మకి ఫస్ట్ రోజు స్టార్టింగ్ చ ఒక చీర పెట్టుకోండి. అది లాస్ట్ రోజు ఎవరికన్నా పిలిచి వాయనం కింద ఇవ్వండి. ఒకవేళ మీకు కుదరలేదంటే కనుక నార్మల్గా చేసేసి ఇంక వదిలేయండి. అది చీర మీరు ఉంచేసుకోండి. పిలిస్తే ఎవరినన్నా తాంబూలానికి పిలవండి. ఇంకా అమ్మకి శాకంబరి అలంకరణ కూడా ఈ నవరాత్రుల్లోనే వారాహి నవరాత్రుల్లో చేసుకున్న వాళ్ళు ఇంట్లో అమ్మకి చేసేసుకోండి, పర్వాలేదు. కాయగూరలతో అలంకరణ చేసుకోవచ్చు. అమ్మకి ఎర్రటి పుష్పాలతో పూజ చేయండి. ఇంకా పూజకి ఏమేమి వస్తువులు కావాలి ఇవన్నీ కూడా నేను సెపరేట్గా ఇంకో మళ్ళీ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. చేయకపోతే మాత్రం లాస్ట్ ఇయర్ వీడియోస్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. చేస్తే మాత్రం నేను చేస్తాను. ఒకవేళ మీరు ఇంట్లో అమ్మ ఫోటో పెట్టుకోవాలంటే ఇలాంటి శాంతంగా ఉన్న అమ్మవారి విగ్రహ ఫోటోని పెట్టుకోండి. విగ్రహాల జోలికి మీరు వెళ్ళొద్దు. నేను వెళ్ళలేదు, మిమ్మల్ని వెళ్ళొద్దని చెప్తాను. నేను చేసిందని నేను చెప్పగలను కానీ చేయలేని నేను చెప్పలేను కదా. సో అదనమాట. ఇంకా అమ్మకి పంచోపచార పూజ చేసుకోండి, సరిపోద్ది. మీకు వస్తే పద పదహారు ఉపచారాలతో కూడా షోడశోపచార పూజ కూడా చేసుకోవచ్చు, లేదంటే పంచోపచార పూజ సరిపోద్ది. ఇంకా మీ ఓపిక కొద్దీ అమ్మకి ఏమైనా నైవేద్యాలు సమర్పించుకోగలరో అన్నీ సమర్పించుకోండి. శ్రద్ధగా భక్తిగా ద్వాదశనామాలు చదువుకోండి. అమ్మకి పెద్ద హైరాణ పడిపోకుండా సింపుల్గా చేసుకోండి.
ఎక్కువ వీటికి పోవద్దు, ఆర్భాటాలకి అది పోవద్దు, అలంకరణలు చేసి అలంకరణలు కూడా పెంచుకోవద్దు. తర్వాత మళ్ళీ మీరే ఇబ్బంది పడతారు కాబట్టి అన్నీ జాగ్రత్తగా చేసుకోండి. ఎన్ని చేసినా కూడా నిత్య దీపారాధన మానొద్దు. నిత్యం పూజ చేసుకునే చోట దీపారాధన చేసిన తర్వాతే వారాహి అమ్మ దగ్గరికి వచ్చి పూజ చేసుకోండి. ఇంకా సోషల్ మీడియాలో ఏవేవో చెప్తారు, ఎవరెవరో ఏవేవో చెప్తారు, కానీ మనకు నచ్చిందే మనం చేస్తాం కదా. అలాగే ఇది మీ విషయం అనమాట. మీరు చేయాలనుకుంటే చేయండి, లేదంటే లేదు. అంతేగాని ఎవరో చెప్పారనేసి అమ్మ మీద బురద జల్లొద్దు. మీకు చేసి ఉద్దేశం ఉంటే చేసుకోండి. ఇంట్లో అందరిని అడిగి పర్మిషన్ తీసుకుని అప్పుడు మాత్రమే చేయండి, లేదంటే వద్దు. అంతే తప్ప చేసాము దానివల్ల మాకు ఇది జరిగిందేమో అది జరిగిందేమో అని అయితే మాత్రం అనొద్దు. అమ్మవారు అయితే మిమ్మల్ని దాచిపెట్టి కొట్టే అంత చెడ్డది మాత్రం కాదు. మన కర్మ ఫలితం బట్టే ఏం జరిగినా జరుగుతాయి అనమాట. అది కూడా కోరికలు కూడా జ నెరవేరుతాయని మీరు పూజ చేయమని నేను చెప్పను. మన ప్రాప్తి ఉంటే అది జరుగుతుంది. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు మెసేజ్ చేసినా నేను డైరెక్ట్ మాట్లా మెసేజ్కి రిప్లై ఇస్తాను. మీకు ఏమేమి డౌట్స్ ఉన్నా కూడా కంపల్సరీ చెప్పండి, దాన్ని బట్టి నేను మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. నాకు తెలిసినంత మట్టికి చెప్పాను, మిగిలిన వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తాను. ఇంతేనండి వీడియో. శ్రీమాత్రే నమః.